Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరూ ఏపీలో ఉన్న వాళ్ళకైతే యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో అయితే చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదండి. సో మీరు ఒక లైక్ చేస్తే నాకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ అలాగే మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రీసెంట్గా అయితే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే రిలీజ్ చేసింది కదా అండి. సో అందులో నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ చాలా వరకు అయితే మనకి గుడ్ న్యూస్లు ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే ఇప్పుడు ఏపీలో ప్రజలకు కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. సో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, సో ఇప్పటికే మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అయితే ఇళ్ల నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో, సో వాటి కింద అయితే మనకు లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికే 3 కోట్ల ఇళ్ల నిర్మాణాలు రూపొందించాలనేసి మనకు వాళ్ళు చేపట్టిన విషయం తెలిసిందే కదా అండి. సో నరేంద్ర మోడీ గారు అందుట్లోనే భాగంగా ఇప్పుడు ఏంటంటే మనకు ఏదైతే ఏపీలో ఉన్న ప్రజలు ఉన్నారో, సో వాళ్ళకు కూడా దీని గురించి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వనుందండి. సో రాష్ట్రంలో ఒక్కొక్క ఇంటి నిర్మాణానికైతే 4 లక్షల రూపాయలు ఉచితంగా వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇదొకింత ఏపీలో ఉన్న వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో, సో బీపీఎల్ కార్డ్స్ ఉన్న వాళ్ళు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు, సో ఇన్కమ్ తక్కువగా ఉన్న వాళ్ళు, పేద ప్రజలు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకైతే మనకు ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ అవుతుంది. సో ఇందులో ఏంటంటే మన ఇళ్ల నిర్మాణానికి సో కేంద్రం వచ్చేసి 2.5 ల్యాక్స్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 1.5 ల్యాక్స్ అయితే ఇస్తుంది. సో టోటల్గా అయితే మనకు 4 ల్యాక్స్ అయితే మనకు ప్రభుత్వం నుంచి అందుతుంది. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటున్నారో, సో వాళ్ళు డెఫినెట్గా ఈ పథకం కింద అయితే ఇల్లు నిర్మించుకోవచ్చు. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే మనకు అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఈ స్కీమ్ ఎవరికి వర్తిస్తుంది అని చూసుకున్నట్లయితే మెయిన్గా వచ్చేసి రేషన్ కార్డ్ అయితే ఉండాలి. అండ్ అలాగే మన ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ ఆధార్ కార్డు, మన బ్యాంక్ పాస్బుక్ ఏదైతే ఉంటుందో, సో మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ప్రాపర్గా ఇవ్వాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అండ్ ఏపీలో ఉన్న వాళ్ళకు ఈ స్కీమ్ కావాలి అనుకుంటే, సో ఏపీలో ఉన్న వాళ్ళైతే అయ్యి ఉండాలి. సో వాళ్ళైతే ఇళ్ల నిర్మాణానికి మనకు 4 లక్షల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అందుతుంది. So hope you understand this is a information. So ఏదేమైనప్పటికీ మనకు ఈసారి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మాత్రం మంచి విషయాలను అయితే వెల్లడించింది. సో ఏపీ ప్రజలకు కూడా చాలా మంచి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో, సో వాటికైతే ఆమోదం తెలిపినట్టు సమాచారం అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. Thank you for watching అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్స్ కోసం కానివ్వండి, లేకపోతే బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎలాంటి వీడియోస్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా అండి. So thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye and thank you once again.